అందరికీ ఓం నమ శివాయ నమః. అందరికీ శరణార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్. చాలామంది ఈ రోజులలో అన్న మాకు ఏందన్నా మేము సెక్స్లో పాల్గొనలేకపోతున్నాం, సెక్స్లో పాల్గొన్నా కానీ హ్యాపీగా ఉండలేకపోతున్నాం, తొందరగా పడిపోతుంది, అసలు హ్యాపీనెస్ అనేది లేదు, ఈ ఏందన్నా మా ప్రాబ్లం ఏందని చాలామంది అడుగుతారు. ఇది ఎక్కువ శాతం ముప్పై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది, ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక అలాంటి వాళ్ళకి ఏంటంటే నరాల వీక్నెస్ వల్ల కానీ, కొంచెం ఏదైనా ఒంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల కానీ, కణాలు తక్కువై మనలకు ఏంటంటే చాలా వీక్నెస్ అయిపోయి సెక్స్లో పాల్గొన్నప్పుడు హ్యాపీగా ఉండలేకపోవడం, తొందరగా ఇది అయిపోవడము, హ్యాపీనెస్ లేకపోవడము, తొందరగా నర్వస్ అవుతుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఇదివరకు నేను ఏనుగ పల్లేరు గురించి చెప్పిన, ఏనుగ పల్లేరు అయితే నెంబర్ వన్ పనిచేసింది, చాలామందికి సపోర్ట్గా ఉన్నది. దానిలో కూడా కలిపేది ఏంటంటే ముఖ్యంగా చాలా చెట్లు కలుపుతాను నేను. ఆ చెట్లలో ఒకటి ఇది, ఇది చూపించు, ఇదాన్ని మొగసిరి గడ్డలు అంటారు. ఇగో మొగసిరి గడ్డ ఇది ఎలా ఉంది చూడు, మన మగవాళ్ళకు ఉండే పురుషాంగాల లాగా ఉండి ఇగో ఇట్లా వస్తుంది దీన్ని. ఇది కూడా చూడండి ఎలా ఉంది, మగ పురు మన పురుషాంగాల టైప్ ఉండి ఇగో ఇదానికి ఇట్లా ఉంటుంది చూడండి ఎలా ఉంది నరం. ఇది మొగసిరి గడ్డ అంటారు, అందుకే దీన్ని మొగసిరి గడ్డ అని పేరు వచ్చింది. ఇది ఇంకా మొలకెత్తుతుంది, ఇది కొంచెం లేతది, ఇది ముదురుది. మన పురుషాంగాలు ఎట్లుంటాయో అదే విధంగా ఉంటుంది. కొంచెం చూడండి, ఇది నెంబర్ వన్ అన్నట్టు. ఇది మొగసిరి గడ్డ ముఖ్యంగా అందులో కలిపేది ఈ మొగసిరి గడ్డలు ఏనుగ పల్లేరుతో పాటు ఇంకా చాలా కొన్ని కలిపేది ఉంటుంది. అవన్నీ కలిపి ఇది ఎట్లా తయారు చేసుకోవాలంటే దాంట్లో కలపడము ముందు తయారు చేయడం అంటే ఆవు పాలల్లో ఏడు రోజులు వేడి చేయాలి. ఏడు రోజులు వేడి చేసి దాన్ని తర్వాత ఆరబెడితే మంచిగా పౌడర్ అవుతుంది. ఆ పౌడరు ఏనుగ పల్లేరు ఇంకా కొన్ని చెట్లు కలిపి దీన్ని తయారు చేసుకొని రోజు పొద్దున మేకపాలల్లో కానీ ఆవు పాలల్లో కానీ దీన్ని సేవించినట్టయితే, వేడి నీళ్ళలో కానీ సేవించినట్టయితే, బియ్యం కడిగిన నీళ్ళలో అయినా సేవించవచ్చు. అట్లా మీకు నెంబర్ వన్ ఒక వారం పది రోజులలో రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నెంబర్ వన్ మూలిక ఇది. అందరికీ ఉంటున్న శరణార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్.